దీపావళి పండుగ, the festival of lights. ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించి చూడముచ్చటగా ఉంటుంది. అయితే దీపావళి పండుగ వెనుక ఉన్న అసలు కథ తెలుసా? దేవుడి ఆశీర్వాదంతో పుట్టిన కుమారుడు ఎలా దురహంకారానికి లోనై రాక్షసుడయ్యాడో, తన తల్లి చేతిలోనే ఎలా నాశనం అయ్యాడో తెలుసుకుందాం ఈ రహస్యగాథను ఇన్ Ananta Kathalu. హిరణ్యాక్షుడు విష్ణువుని చంపాలనే కోపంలో భూమిని గర్భావత సాగరంలోకి తీసుకెళ్లి బందీగా పెట్టుకుంటాడు. బందీగా ఉన్న భూమాత తనను కాపాడాలని విష్ణువుని ప్రార్థిస్తుంది. హిరణ్యాక్షుడిని చంపడానికి విష్ణువు వరాహ అవతారం తీసుకుంటాడు. స్వామివారు వరాహ అవతారంలో చూడడానికి చాలా దివ్యంగా ఉంటారు. సముద్రం లోపల హిరణ్యాక్షుడితో భయంకరమైన యుద్ధం చేసి తనను సంహరిస్తాడు. అలా భూమిని కాపాడి తన స్థానంలో ఉంచుతాడు. వరాహస్వామి భూదేవిని రక్షించిన సమయంలో వీరిద్దరికీ పుత్రుడు జన్మిస్తాడు. అతడే నరకుడు లేదా నరకాసురుడు. విష్ణువుకి పుట్టిన పుత్రుడిలో నెగటివ్ క్వాలిటీస్ ఎలా రెట్టింపు అయ్యాయి? అది తెలుసుకోవాలంటే తాను పెరిగిన విధానం తెలుసుకోవాలి. తాను పుట్టింది Pragyotishapuram లో. అయితే ఎక్కువగా మహిష్మతిపురంలో ఉండేవాడు. అక్కడ ఎక్కువగా రాక్షసులు ఉండేవారు. నరకాసురుడు అక్కడ మురాసురుడు, నిశుంభుడు, హయగ్రీవుడు అనబడే ముగ్గురు అసురులతో స్నేహం చేసుకున్నాడు. ఆ ముగ్గురిలోని సత్వ, రజ, తమో గుణాలు అవి కలిసి నరకుడిలో అహంకారం, మాయ, దురాశను నింపాయి. అలా నరకాసురుడు కూడా అసుర లక్షణాలు పెంచుకున్నాడు. అందరి రాక్షసులలాగే తాను కూడా బ్రహ్మగారి గురించి తపస్సు చేసి అమరత్వాన్ని వరంగా ఇవ్వమని కోరాడు. అది కుదరదు అని బ్రహ్మ చెప్పేసరికి బాగా ఆలోచించి, అమ్మకు పెంచడం తప్ప చంపడం తెలియదు కదా, కాబట్టి నాకు చావు ఉండదు అని భావించి అమ్మ చేతిలో చచ్చిపోయేలాగా వరం కోరుకున్నాడు. తాను అమ్మ చేతిలో చనిపోతాడు కాబట్టి తన తల్లి ఎవరు అని వెతకడం మొదలుపెట్టాడు. తెలుసుకోలేక దేవతల తల్లి అయిన అదితి కుండలములను అపహరించాడు. అంటే ఆకాశమునకు ప్రకాశించే రెండు కుండలములు, సూర్యుడు, చంద్రుడు. సూర్యచంద్రులు తన దగ్గర ఉన్నారు. కాలం యొక్క ప్రసరణ తన మీద లేదనుకున్నాడు. అలా మరణం తనకు లేదని అనుకున్నాడు. చతుర్దశి భువనములు అంటే 14 భువనములకు సింబలైన చతుర్దశి కన్యను వివాహం చేసుకున్నాడు. అనగా 14 భువనములు మాయకు చిక్కి ఈ భోగభాగ్యాలను శాశ్వతం అనుకున్నాడు. అనేక మంది రాజుల దగ్గరికి వెళ్ళి వారిని చంపి వారి అమ్మాయిలను బంధించాడు. తాను తెచ్చిన ఏ స్త్రీని అనుభవించలేదు. 16,000 మందిని చెరసాలలో పెట్టడం అంటే ఈశ్వరుడి 16 కళలను తన చేతుల్లో పెట్టుకున్నాడు అని ఫీల్ అయ్యాడు. అలా తనను మించిన వారు ఎవరూ లేరు అనే అజ్ఞానంలో ఉన్నాడు. అదే అజ్ఞానంలో వరుణదేవుడి చిత్రము, దేవతల మణిపర్వతంను ఎత్తుకుపోయాడు. ఒకనాడు కృష్ణ భగవానుడు కొలువుదీరి ఉండగా దేవతలు, ఇంద్రుడు, దుర్వాస మహర్షి వీళ్ళందరూ వచ్చి జరిగింది అంతా చెప్తారు. నరకాసురుణ్ణి సంహరించాలి అని కోరుకుంటారు. తర్వాత కృష్ణుడు యుద్ధభూమికి రథం ఎక్కి బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా అదే సమయంకు సత్యభామ అక్కడికి వచ్చింది. నేను యుద్ధానికి వస్తాను అని కోరింది. దానికి కృష్ణుడు వద్దు అన్నాడు. మీరు నాతో ఉండగా నాకు ఏమీ కాదులే నాతా అని అనగా తప్పక కృష్ణ పరమాత్మ ఆమెను యుద్ధరంగంకు తీసుకుని వెళ్ళడానికి అంగీకరించాడు. ఇద్దరు గరుత్మంతుణ్ణి అధిరోహించి ప్రాగ్జ్యోతిష్యపురమునికి చేరుకున్నారు. ప్రాగ్జ్యోతిష్యపురంను రక్షించుకోవడానికి అక్కడ చాలా దుర్గములు ఉన్నాయి. పర్వత, వాయు, జలదుర్గములను దాటి ఆ పట్టణంలోకి రావాలి. మురాసురుడు తన జడలు అయిన మురాపాశములతో ఆ నగరాన్ని కట్టి ఉంచుతాడు. అలా ఎవరూ రాకుండా ఆ నగరం శత్రు దుర్భేద్యంగా ఉంది.
ఒక్కసారిగా కృష్ణ భగవానుడు తన చేతిలో పట్టుకున్న గదతో ఆ దుర్గములన్నింటినీ నేల కూల్చేశాడు. పాంచజన్యమును చేతిలో పట్టుకుని ప్రళయకాలంలో మేఘము ఎలా ఉరుముతుందో అలా పాంచజన్యమును పూరించాడు. జలదుర్గంలో పడుకొని ఉన్న మురాసురుడు ఒక్కసారిగా లేచి వచ్చాడు. పరమాత్మ తన గదతో మురాసురుడి శిరస్సును బద్దలు చేశాడు. అలా మురాసురుడు మరణించాడు. కృష్ణ పరమాత్మ తన చేతిలోని ఖడ్గంతో ఆ పాశములను ఖండించాడు. మురాసురుడు మరణించగానే అతడి కుమారులు ఏడుగురు కృష్ణ పరమాత్మ మీదకి యుద్ధానికి వచ్చారు. ఆ ఏడుగురిని కూడా పరమాత్మ చంపేశాడు. ఈ వార్త నరకాసురుడికి చేరింది. తన స్నేహితుణ్ణి కోల్పోయానన్న బాధ తనలో కోపాన్ని పెంచింది. ఆ కోపంతోనే యుద్ధానికి వచ్చాడు. అది చూసిన సత్యభామాదేవి వెంటనే కృష్ణుడికి ముందు వచ్చి, నాదా, ఆ ధనుస్సును ఇలా ఇవ్వండి అని అడిగింది. కృష్ణుడు తెల్లబోయాడు. ఆయనకి ఏమీ తెలియని వాడిలా ఒక నవ్వు నవ్వాడు. అలా తన ధనుస్సుని, బాణాలను సత్యభామాదేవికి ఇచ్చాడు. ఇక సత్యభామాదేవి బాణాల ధాటికి రాక్షస సైన్యం కకావికలం అయ్యింది. ఆకాశంలో వర్షం పడినట్లు ఆ బాణాలు రాక్షసుల శరీరాల్లో దూసుకుని వెళ్ళాయి. భయంకరమైన యుద్ధం చేసి చెమట పట్టేసి ముంగురులన్నీ నుదుటికి అంటుకుపోయిన సత్యభామ వంక చూసి కృష్ణుడు, సత్య, నీ యుద్ధానికి నేను పొంగిపోయాను అని ధనస్సును పట్టుకున్నాడు. అప్పటికే అందరూ చనిపోయారు. నరకాసురుడు మాత్రం ఇంకా ప్రాణాలతో నిలబడి ఉన్నాడు. అప్పుడు నరకాసురుడు, చేతకాని వాడివై భార్య యుద్ధం చేస్తుంటే నువ్వు పక్కన కూర్చున్నావు, పౌరుషం ఉన్నవాడివైతే నువ్వు యుద్ధానికి రావాల్సింది అన్నాడు. ఈ మాటలు విని నిన్ను చంపడానికే కదా మేము వచ్చాము అని తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని ప్రయోగించారు. ఆ సుదర్శన చక్రం చాలా వేగంగా వెళ్లి నరకాసురుడి శిరస్సు ఖండించింది. ద్వాపరయుగంలో ఆ భూదేవి అంశగానే సత్యభామ వచ్చింది. సో నరకాసురుడు కోరినట్టు అతడి అంతం తన తల్లి చేతుల మీదనే మొదలైంది, కృష్ణుడి చేతిలో ముగిసింది. నరకాసురుడి అంతాన్ని చూసిన దేవతలు వారి వారి లోకంలో దీపాలు వెలిగించారు. నరకాసురుడిని అమావాస్య నాడు సంహరించారు. అందుకే మనం దీపావళి అమావాస్య అంటాము. తర్వాత కృష్ణుడు నరకాసురుడు బంధించిన 16,000 మందిని విడిపించారు. వారు కృష్ణుడిని చూసిన వెంటనే ఈయన వాళ్ళ భర్తగా ఉంటే బాగుంటుంది అని కోరుకున్నారు. అలా కృష్ణుడు 16,000 అంతఃపురాలను కట్టించి ఏకముహూర్తం నందు ఒకే కృష్ణుడుగా కనబడుతూ 16,000 రూపములలో వారిని వివాహం చేసుకున్నాడు. ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సింది, నరకాసురుడు విష్ణుమూర్తికి పుట్టినా కూడా తన సరౌండింగ్స్లో అసురులనే పెట్టుకున్నాడు కాబట్టి అలా తయారయ్యాడు. ప్రహ్లాదుడు రాక్షసుడికి జన్మించిన కూడా మంచి బుద్ధితో విష్ణు భక్తుడిగా మారాడు. అందుకే మన చుట్టూ పాజిటివ్ పీపుల్ ఉండాలి. ఇది మనం ఎంతో ఇష్టపడి చేసుకునే దీపావళి నరక చతుర్దశి పండుగ చరిత్ర. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో ఏది కావాలో కమెంట్లో చెప్పండి. Until then keep subscribe Ananta Kathalu.